జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకున్నావు. ఇగో జనాలందరూ ఉండగా దేవుని యొక్క బలాన్ని ఆయన ప్రత్యక్షపరచుకున్నాడు. గొల్యాతును ఎదిరించడం ఎవరి వల్ల కాదు, కానీ దావీదు వల్ల కూడా కాదు. కానీ దావీదు దేవుని వలన ఏం చేశాడంటే అతను జయించగలిగాడు. వెంటనే ఏం చేశాడు? ఇతనికి పాపం కత్తుకోలేదండి. కత్తుకోలేకపోతే ఏం చేశాడు? 51 వచనం, 51 నేను చదువుతాను. వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తుకుంటూ పోయి ఫిలిష్తీయుని మీద పడి ఏం చేశాడు? వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తల తెగ నరకి వేసిన. ఏం చేసి చెప్పండి? దావీదు కత్తి ఉందా? దావీదు కత్తి లేదు. పడిపోయాడు కదా, బొక్కబార పడిపోయాడు కదా. పరిగెత్తుకుంటూ పోయి వెళ్ళిపోయి వాళ్ళ మీద పడి ఆడి కత్తితో ఏం చేశాడు? ఆ తలకే నరికేశాడు. ఎంత గొప్ప అద్భుతం చూడండి. దేవుడు గొప్ప అద్భుతాన్ని ఇశ్రాయేలు రక్షించడం కొరకు దేవుడు దావీదును ఒక్కడనే ఏర్పాటు చేసుకున్నాడు. దావీదు చేత గొల్యాతును ఏం చెప్పండి? అతను దేవుడు జయించగలిగాడు. దేవుడు తన మహత్కార్యము చేయవాడు, తన కార్యములను జనములలో ఆయన ప్రచురం చేయవాడు. కనుక దేవుడు నేను చిన్నవాడిని, నేను చేయలేను, అది నా వల్ల కాదంటే ఏమి కూడా ఎప్పుడు కూడా కాదు. మనతో ఉండేవాడు ఎవరు చెప్పండి? మన దేవుడు. ఎందుకంటే ఆయన దేవ నీ వంటి వాడెవరు, పరిశుద్ధతలో నీ వంటి వాడెవరు, వేల్పులో నీ వంటి వాడెవరు, నీకు సాటైన వాడు ఎవరు అని మనం ఇందాక చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఆయన చేసే అద్భుతాలు కూడా అలాగనే ఉంటాయి. దావీదు వల్ల కాదు, కానీ దావీదు చేత దేవుడు చేయించి ఇశ్రాయేలుకు దేవుడి విజయాన్ని ఇచ్చాడు. కాబట్టి దేవుడు నీ వల్ల ఇచ్చాడు, విజయాన్ని ఇస్తాడు. తల వంచుదాం, మనం ప్రార్థించుకుందాం. తల వంచుదాం, మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడు నిన్ను నన్ను ప్రేమించి